తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా నిర్వహించిన సభలో మంత్రి నారా లోకేష్ చేసిన విమర్శలపై వైసీపీ నుంచి ఎదురుదాడైతే మొదలైంది. రెడ్ బుక్ పేరు ఎత్తితే కొందరికి గుండెపోటు వస్తుందని, మరికొందరు బాత్రూంలో పడిపోతున్నారంటూ ఆయన వేసిన సెటైర్లకు ఘాటుగా స్పందించారు మాజీ మంత్రి ambati rambabu. టీడీపీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు కన్ను మూతతోనే ఆ పార్టీ కూడా కనుమరుగైందంటూ కౌంటర్ అటాక్ అయితే కొందరు దిగారు. ఇప్పుడున్నది చంద్రబాబు నేతృత్వంలో జరిగిన వెన్నుపోటు నుంచి పుట్టిన టీడీపీనే అంటూ విమర్శించారు. తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ స్థాపించినప్పుడు చంద్రబాబు ఎక్కడ ఉన్నారు? ఏ పార్టీలో ఉన్నారు అని అంబటి ప్రశ్నించారు. ఎన్టీఆర్ నుంచి పార్టీ లాక్కొని అవకాశవాద రాజకీయాలతో అధికారంలోకి వచ్చిన ఘనుడు చంద్రబాబు అని మండిపడ్డారు. టీడీపీ అధికారం కోసం పుట్టినది కాదని, ఆవేశంలో పుట్టినదని, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పుట్టిన పార్టీ అంటూ నారా లోకేష్ చెప్పడాన్ని తప్పుపట్టారు. కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఎన్టీఆర్ టీడీపీని ప్రారంభిస్తే అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ అధినేత్రి ఇందిరాగాంధీ ఆదేశిస్తే ఎన్టీఆర్ పైనే పోటీ చేస్తానంటూ ఆనాడు చంద్రబాబు బీరాలు పలికిన విషయం మరచిపోయారా? ఈ రోజు టీడీపీని చంద్రబాబు స్థాపించినట్లుగా మాట్లాడడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని అంబటి రాంబాబు సెటైర్లు వేశారు. తమది పేదల కోసం ఎగిరే జెండా అని చంద్రబాబు చాటుకుంటున్నారని, నిజానికి ఏనాడైనా తెలుగుదేశం జెండా ఒంటరిగా ఎగిరిందా అంటూ ప్రశ్నించారు. ఎర్ర జెండాలు, బీజేపీ, బీఎస్పీ, చివరికి కాంగ్రెస్, జనసేన జెండాలను కూడా తమ పక్కన పెడితే గానీ చంద్రబాబు జెండా ఎగరలేదని చెప్పుకొచ్చారు. ఎన్నికలకు ఒంటరిగా వెళ్లే ధైర్యం లేని పార్టీ చంద్రబాబు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీదని, దాని గురించి ఆయన గొప్పలు చెప్పుకుంటున్నారని అంబటి రాంబాబు అన్నారు. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ చేయాలని అనుకున్నామని, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేయలేకపోతున్నామని చంద్రబాబు చెప్పుకుంటున్నాడని అంబటి రాంబాబు గుర్తు చేశారు.